ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
గత ప్రభుత్వంలో ఆమెది కీలక పాత్ర. కేబినెట్ లోనూ బలమైన శాఖకు సంబంధించిన బాధ్యతలే మోశారు. కానీ మార్పులు చేర్పుల ప్రక్రియలో ఆమె కూడా బాధితురాలుగా మారారు. ఉన్న చోటుని వదిలి తనది కాని ప్లేస్లో పోటీ చేసి పరాభవం మూటగట్టుకున్నారు. దీంతో పొలిటికల్ గా డియాక్టివ్ అయిపోయిన ఆ మహిళా నేత ఇప్పుడు మళ్లీ యాక్టివ్ కావాలనుకుంటున్నారట. మరోసారి సొంత అడ్డాకి వెళ్లాలనుకుని పక్కా ప్లాన్ వేసినా అది వర్కౌట్ కాలేదట. మరి ఇప్పుడు ఆమె ఏం చేయబోతున్నారు? పొలిటికల్ గా ఇదే ఆసక్తి ఏర్పడింది. ఇంతకీ ఎవరామె?
సుచరిత పొలిటికల్ రీఎంట్రీ, మళ్లీ ప్రత్తిపాడుకే జై కొడుతున్నారా? అంది వచ్చిన అవకాశం చేజారిందా? ఆఖరి నిమిషంలో ప్లాన్ ఫ్లాప్ అయిందా? మేకతోటి సుచరిత ఏపీ రాజకీయాల్లో పెద్దగా పరిచయం అక్కర్లేని పేరది. అటు కాంగ్రెస్లో, ఆ తర్వాత వైసీపీలో తనదైన రాజకీయం చేసిన సుచరిత ఇప్పుడు అనూహ్యంగా డీలా పడిపోయారు. 2024 సాధారణ ఎన్నికల్లో ఎదురైన ఘోర ఓటమితో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఎంత నైరాస్యంలో కూరుకుపోయిందో అంతకు మించి అన్నట్టుగా సుచరిత పొలిటికల్ సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఏడాదిన్నర కాలంగా ఆమె పెద్దగా పొలిటికల్ యాక్టివిటీస్లో పాల్గొన్నది లేదు. ఒక రకంగా రాజకీయాలపై ఆమె వైరాగ్యాన్నే ప్రదర్శించారని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు సడన్ గా రాజకీయాల్లో యాక్టివ్ కావాలనుకుంటున్న ఆమె గుంటూరు జిల్లాలోని తన సొంత నియోజకవర్గం ప్రత్తిపాడుకు తిరిగి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. అయితే అధిష్టానం మాత్రం ఆ విషయంలో అంత సుముఖత వ్యక్తం చేయడం లేదు. దీంతో నియోజకవర్గంలో తన పట్టేంటో చూపించాలనుకున్న సుచరిత అంది వచ్చిన అవకాశాన్ని చేజిక్కించుకోవాలని ప్రయత్నించారు. అయితే ఆఖరి నిమిషంలో అది విఫలం కావడంతో ఆమె ఏం చేయబోతున్నారు అనేది ఆసక్తి రేపుతోంది. 2009లో గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచిన సుచరిత 2012లో వైఎస్ మరణం తర్వాత జగన్ పక్షాన నిలిచారు. అంతేకాదు, తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నాటి ఉప ఎన్నికల్లో మరోసారి విజయం సాధించారు. అయితే 2014లో మాత్రం ఆమెకు టీడీపీ అభ్యర్థి చేతిలో ఓటమి తప్పలేదు. 2019లో మరోసారి వైసీపీ టికెట్ దక్కించుకున్న ఆమె టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన డొక్కా మాణిక్యవరప్రసాద్ను ఓడించారు. అక్కడితో ఆగని సుచరిత జగన్ కేబినెట్లో కీలకమైన హోం మంత్రిత్వ శాఖను దక్కించుకున్నారు. 2.5 ఏళ్ల పాటు ఆ పదవిలో కొనసాగిన ఆమె ఆ తర్వాత మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగమై వైదొలగాల్సి వచ్చింది. అయితే ఆమె అసంతృప్తిని తొలగించేందుకు జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టిన అధిష్టానం ఆ తర్వాత పోటీ విషయంలో మరో షాక్ ఇచ్చింది. సిట్టింగ్ స్థానం కాకుండా తాటికొండలో పోటీ చేయాలని ఆదేశించింది. అప్పటికే అక్కడ వైసీపీ సిట్టింగ్ గా ఉన్న ఉండవల్లి శ్రీదేవి టీడీపీ సైడ్ తీసుకోవడంతో ఆమె ప్లేస్లో సుచరితకు వైసీపీ అవకాశం ఇచ్చింది. అయితే కూటమి గాలిలో ఆమెకు ఓటమి తప్పలేదు.
తాడికొండలో ఓటమి తర్వాత రాజకీయాలకు దూరమైన సుచరిత తన భర్త దయాకర్ను రాజకీయాల్లో యాక్టివ్ చేయాలనుకున్నారు. అయితే ఆ దిశగా ఆమె చేసిన ప్రయత్నాలకు హైకమాండ్ నుంచి పెద్దగా సపోర్ట్ దక్కలేదు. దీంతో సుచరిత తానే తిరిగి యాక్టివ్ అయ్యేందుకు ప్రయత్నించారు. జగన్ను కలిసి తన సొంత నియోజకవర్గమైన ప్రత్తిపాడుకు వెళ్లేందుకు సిద్ధమన్న సంకేతాలిచ్చారు. అయితే ఇప్పటికే అక్కడున్న ఇన్ఛార్జ్ బలసాని కిరణ్ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకుని జగన్ వెంటనే ఏమీ చెప్పలేదు. దీంతో ఈ విషయంలో కాలయాపన జరుగుతూనే ఉంది. ఈ క్రమంలోనే పత్తిపాడు నియోజకవర్గంలో తన పట్టు చూపించేందుకు సుచరిత సిద్ధమయ్యారు. దీనికి ఎంపీపీ ఎన్నికలను తనకు అనుకూలంగా మార్చుకోవాలని ప్రయత్నించారు. గత ప్రభుత్వ హయాంలోనే ప్రత్తిపాడు ఎంపీపీ పదవిని వైసీపీ దక్కించుకోగా చెరో 2.5 ఏళ్లంటూ ఇద్దరు మహిళా నేతల మధ్య ఒప్పందం కుదిర్చారు. సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడంతో ఎంపీపీ బదలాయింపు జరగలేదు. ఈ క్రమంలోనే ప్రస్తుతం ఉన్న ఎంపీపీ అన్నమ్మనుపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని వైసీపీ ఎంపీటీసీలు ప్రయత్నించారు. జిల్లా నాయకుల దగ్గర పదే పదే ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఈ క్రమంలోనే సుచరిత తన వర్గానికి చెందిన ఎంపీటీసీలతో మాట్లాడి ఒప్పందం ప్రకారం అన్నమ్మను దించి సువార్తమ్మకు పదవి కట్టబెట్టాలని సూచించారు. అందుకోసం బలమైన ప్రయత్నాలే చేశారు. ప్రత్తిపాడు మండల పరిషత్లో సుచరిత చెప్పినట్లు నడుచుకోవడానికి వైసీపీ సభ్యులు ఓకే అన్నారు. దీంతో అవిశ్వాస తీర్మానానికి అధికారులు రంగం సిద్ధం చేశారు. కరెక్ట్ గా ఇదే సమయంలో రంగంలో దిగిన వైసీపీ ప్రస్తుత ఇన్ఛార్జ్ కిరణ్ మొత్తంగా సీన్నే మార్చేశారు. తమ పార్టీకి చెందిన 9 మంది ఎంపీటీసీల్లో ఒకరిని తన వైపు తిప్పుకున్నారు. అవిశ్వాసం వద్దంటూ పార్టీ పెద్దలపై కూడా ఒత్తిడి తీసుకొచ్చారు. దీంతో ఈ వివాదం చినికి చినికి గాలివానగా మారుతున్నట్టు పార్టీ పెద్దలు భావించారు. సుచరిత కిరణ్ మధ్య ఎంపీపీ ఎన్నిక చిచ్చుపెట్టే అవకాశం ఉందని గ్రహించి వెంటనే దిద్దుబాటు చర్యలు ప్రారంభించారు. చివరికి అవిశ్వాసం రోజున వైసీపీ ఎంపీటీసీలు హాజరు కాకుండా చూశారు. దీంతో అవిశ్వాసం వీగిపోయింది. దీంతో ఒప్పందం ప్రకారం జరగాల్సిన ఎంపీపీ పదవి బదలాయింపు ప్రక్రియ ఆగిపోయింది. మరి సుచరిత ఇంతటితో వెనక్కి తగ్గుతారా లేదా అన్నదే ఇప్పుడు పొలిటికల్ గా చర్చనీయాంశం అవుతోంది. పొలిటికల్ గా పట్టు నిరూపించుకునేందుకు, పంతం నెగ్గించుకోవడానికి ఆమె మరిన్ని ప్రయత్నాలు చేస్తారా అన్నది తెలియాల్సి ఉంది. ప్రత్తిపాడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ గా బాధ్యతలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని సంకేతాలు పంపుతూనే ఉన్న సుచరితకు హైకమాండ్ మళ్లీ ప్రయారిటీ ఇస్తుందా లేదా అన్నది కూడా ఇప్పుడు వైసీపీ వర్గాలతో పాటు పొలిటికల్ వర్గాలకు అంతు చిక్కడం లేదు. ఏం జరుగుతుందో చూడాలి మరి.